Audio Jungle.
హే జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
చేసుకున్నవారు,
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికిష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
రండి చూడరండి మా కొల్లేటి సరస్సుని, రండి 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 చూసిపోండి మా కొల్లేటి ప్రజలని. చాళుక్య ప్రభువుల గత వైభవ చిహ్నం ఇది, వేంగి రాజుల ఓడల విహార స్థలం. చరితాత్మక సరసని కొనియాడెను కాలం, జగమెరిగిన నిజమిది మా సరసే సువిశాలం. రండి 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 చూడరండి మా కొల్లేటి సరస్సుని, రండి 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 చూసిపోండి మా కొల్లేటి ప్రజలని. తమ్మిలేరు బుడమేరు జోరుగొస్తే నిండు ఏరు, పెద్దింటి మా అమ్మవారు కొండంత దైవము పేరు. గోకర్ణేశ్వర స్వామి ఆశీస్సులే ఉంటే చాలు, మా సవాసమే పక్షులు మా జీవనం చేపలు, జమ్ముకెక్కి ఆ తోడు దొంగలు మాకు.
బృహస్పతిర్దేవాస్త్వాం
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వెలిసిన శ్రీ పెద్దింట్లమ్మవారి ఆలయంలో జాతర మహోత్సవాలు ది పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అనగా ఫాల్గుణ శుద్ధ పాడ్యం నుండి పౌర్ణమి వరకు విశేషంగా జాతర మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు కళ్యాణ మహోత్సవం అంటే ఈరోజు అనగా ది ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి బోనాల కార్యక్రమాలు, కలువమ్మ బోనాలు, పైగా పెద్దింట్లమ్మ బోనాలు జరుగుతాయి. అనంతరం ప్రభబండి ఊరేగింపుతూ అమ్మవారి దర్శనం చేసుకుని అందరూ కూడా అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం వార్షిక కళ్యాణం జలదుర్గా సమేత గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఈరోజు రాత్రి పదకొండు గంటల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు విశేషంగా జరుగుతుంది. ఈ భాగంగా పంచభోగాలని కార్యక్రమం ఒకటి, అమ్మ స్వామివారికి అమ్మవార్లకు చక్కెర పొంగలి, పులిహోర, అలాగే మనకి బూరెలు, లడ్డు, గారెలు, ఈ ఐదు భోగాలు కూడా పంచప్రసాదాలు తీసుకొని స్వామివారు వచ్చేయడానికి ఆ స్వామివారు ఈ ప్రసాదాలు అన్నీ కూడా అమ్మవారి దేవతార్చనకి రాత్రి పదకొండు గంటలకల్లా చేరుతాయి. అనంతరం ప్రసాదాల నైవేద్యం జరుగుతుంది. ఒక పక్కన ఒక పక్కన కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం శైవాగమం ప్రకారం పాంచాన్యక దీక్షతో శైవాగమం ప్రకారం జలదుర్గా సమేత గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతారని ఆలయ ఉప ప్రధాన అర్చక పి పరమేశ్వర శర్మ, కొల్లేటికోట.
అమ్మ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మవారి దేవస్థానంలో ఈ నెల పదకొండవ తేదీ నుండి మరి ఇరవై నాలుగవ తేదీ వరకు అమ్మవారి వార్షిక జాతరోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతున్న సందర్భంలో ఈరోజు ముఖ్య ఘట్టం శ్రీ జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం రాత్రికి అత్యంత వైభవంగా జరుపబడటానికి నిర్ణయించడం జరిగింది. దీనికి పందిరిపల్లిగూడెం నుంచి రబ్బర్లు తీసుకురావడం, అలాగే లంక గ్రామాల నుండి అమ్మవారికి బోనాలు, కలుమ్మ బోనాలు, పెద్దింటమ్మ బోనాలతో మరి మహిళా మాతలు అధిక సంఖ్యలో కూడా వస్తారని చెప్పేసి మరి నిర్ణయించుకుని దానికి తగిన ఏర్పాట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది.